నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా కమర్షియల్ ప్రాపర్టీ అండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, అంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to dream house అండి. చూడొచ్చు, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, BRP రోడ్ అండి. ఇది మిలప్ హోటల్ దగ్గర అయితే వస్తుంది, Panja center. మీరు చూడొచ్చు ఏరియా కూడా అంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. ఇది వాసన I care అండి, చూడొచ్చు. నేను ఆపోజిట్ వాసన I care ఆపోజిట్లోని కమర్షియల్ షాప్స్ అనేది మనకి సేల్కి వచ్చిందండి ఈ బిల్డింగ్. ఈ మొత్తం వచ్చేసండి మూడు వందల ముప్పై ఆరు గజాలు అయితే ఉందండి. మూడు వందల ముప్పై ఆరు గజాలు అండి. East facing అయితే వస్తుంది బిల్డింగ్. ఇది Bus road point అండి. ఎయిటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ముందర, చూడొచ్చు మీరు. ఇది ఇక్కడ మొత్తం వచ్చేసండి ఎనిమిది షాప్స్ అయితే ఉన్నాయి ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా షర్ట్ షాప్స్ అండి, చూడొచ్చు. ఈ ఎనిమిది షాప్స్ కూడా అండి మనకి సేల్కి వచ్చినాయి అండి. మంచి రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అండి ఇది. ఎవరు ఎవరు వదులుకోవద్దు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది bus road point, Panja center చూడొచ్చు అండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీలో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. మీరు ఏరియా కూడా చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి, ఇక్కడ గజం వచ్చేసండి రెండు లక్షల ముప్పై వేలు ఉందండి. ఒక గజం వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు చూడొచ్చు. ఇంకా రండి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.